హాయ్, హలో, నమస్తే, welcome to Maguva Trending Designs అండి. సో చూస్తున్నారు కదా, ఏంటి ఇంత కుప్ప పేర్చారు అనుకుంటున్నారా? ఏం లేదండి. సో జనరల్గా ఇవన్నీ కూడా బెనారస్ ఇమిటేషన్ శారీస్ అనమాట. సో ఈ బెనారస్ ఇమిటేషన్ శారీస్ చాలా పెద్ద గ్రాండ్ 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 ఆఫర్తో మేము ముందుకు వచ్చేస్తున్నాను. ఇవి ఏ శారీస్ అయినా రెండు శారీస్ కొంటే ఇంకొక శారీ మీకు ఫ్రీ, అంటే 2+1 అనమాట. ఎందుకు ఇచ్చేస్తున్నారు మేడం అంటున్నారా? ఏం ఫ్రీగా ఇవ్వట్లేదండి, జస్ట్ కొంచెం ఓల్డ్ స్టాక్ అనమాట, కొత్త స్టాక్ ఏం కాదు. సో ఇప్పుడు ఈ ఓల్డ్ స్టాక్ క్లియరెన్స్లో సో ఏవైనా సరే బెనారస్ శారీస్ 2+1 డిస్కౌంట్స్ ఉన్నాయి. సో రేట్ కూడా చాలా కంఫర్టబుల్ రేట్స్లో మీకు ఉంటాయి. అంటే జస్ట్ 1000 రూపీస్లో మీకు ఇవన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయన్నమాట ఈ శారీస్. సో రెండు చీరలు ఏవైనా అంటే కొంటే ఇంకొక శారీ మీకు ఫ్రీగా హ్యాపీగా వచ్చేస్తుంది. సో ఈ శారీస్ అన్నిటిని కూడా డిస్ప్లే చేస్తున్నాను చూడండి. సో బెనారస్ అంటే ఎవరికి ఇష్టం లేదండి. మళ్ళీ బెనారస్ అన్నారు కదా మేడం, ప్యూర్ బెనారస్ అంటారేమో. కాదండి, ప్యూర్ బెనారస్ కాదు, ఇమిటేషన్ బెనారస్. సో పళ్ళు అండి, బ్లౌజ్ కూడా అంతే రన్నింగ్లో వచ్చేస్తుంది. శారీ మొత్తం ఇట్లా ఉంటుంది, చాలా బాగుంది కలర్. సో జస్ట్ 1000 రూపీస్లో మాత్రమే నేను ఇప్పుడు మీకు తీసుకొచ్చాను. 1000 రూపాయలకి ఇంత మంచి లుక్ వచ్చే శారీస్ ఎక్కడ దొరకవండి, పైగా ఇంత గ్రాండ్ ఆఫర్లో. సో మీరు వచ్చేసి హ్యాపీగా శ్రావణ శుక్రవారాలకి వాయినాలు ఇచ్చుకోవచ్చు, అమ్మవారికి పెట్టుకోవచ్చు, ఎవరికైనా ముత్తైదువులకి పెట్టుకోవచ్చు. శారీస్ ఎక్కడా కూడా ఏదో ఆఫర్లో కొన్న శారీస్లో అయితే మీకు అనిపించదు. కలర్ చూసారా అసలు ఎంత బాగుందో, చాలా బాగుంది కదా కలరు. సో ఏ శారీ నచ్చినా వెంటనే స్క్రీన్ షాట్ తీసి మేడం ఈ శారీ అదిరిపోయింది మాకు పంపించేయండి అని చెప్పండి. నేను ఇలా ఎందుకు చూపిస్తున్నాను అంటే జస్ట్ మీ స్క్రీన్ షాట్ తీసి మా నెంబర్కి పంపించేదానికి మీకు కొంచెం యాక్సెసిబుల్గా ఉంటుంది కాబట్టి మీకు ఇలా ఓపెన్ చేసి చూపిస్తున్నాను. మీరు స్క్రీన్ షాట్స్ తీసి మా నెంబర్స్కి పంపించండి. సో అప్పుడు వెంటనే మా స్టాఫ్ మీకు కావాల్సితే డీటెయిల్డ్గా ఆ శారీకి సంబంధించిన వీడియో కావాల్సితే మీకు పంపిస్తారు. ఎంత బాగుందో బెనారస్ మీద సిల్వర్ వీవింగ్ తోటి పళ్ళు అండ్ శారీ మొత్తం ఇలా వచ్చేస్తుంది. బ్లౌజ్ రన్నింగ్లోనే వస్తుంది, మీకు తెలిసిందే కదా, Banaras max of max blouse రన్నింగ్లోనే వస్తుంది. మళ్ళీ చెప్తున్నా, ప్యూర్ బెనారస్ కాదు, ఇమిటేషన్ బెనారస్. సో అందుకే 2+1 ఆఫర్లో నేను మీకు ఇవ్వడం ఇంత రీజనబుల్ ప్రైస్కి 2+1 ఆఫర్లో ఇచ్చేయడం జరుగుతుంది.
మంచి ఆరెంజ్ కలర్. తర్వాత వచ్చేసి ఆల్ ఓవర్ అండి, మెరూన్లో మొత్తం మీకు ఆల్ ఓవర్ సిల్వర్తో వచ్చేసింది. చాలా గ్రాండ్గా కనిపిస్తుంది. బెనారస్ గురించి తెలిసిన వాళ్ళు, బెనారస్ గురించి వేర్ చేసి, అంటే బెనారస్ని ఎక్కువ వేర్ చేసిన వాళ్ళకి ఈ లుక్ తెలిసిపోతుంది అనమాట. ఇలాంటివి ఏంటి అంటే మోస్ట్లీ మీరు హ్యాపీగా స్టైలింగ్ చేసుకోవచ్చు. అంటే లైక్ కైండ్ ఆఫ్ లెహెంగాస్ కూడా స్టైలింగ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. అండ్ there maroon, మంచి బోర్డర్స్తో. సో ఇంత తక్కువ కాస్ట్కి వస్తున్నప్పుడు హ్యాపీగా డిఫరెంట్ స్టైల్లో మీరు కుర్తీస్ అవ్వచ్చు, లెహెంగాస్ అవ్వచ్చు, స్టైలింగ్ చేసుకోవచ్చు అనమాట. సో మంచి పింక్లో ఆల్ ఓవర్ సిల్వర్ తోటి మీకు వచ్చేసింది పళ్ళు. అదేవిధంగా శారీ అంతా ఇట్లా వస్తుంది. బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ వచ్చిందండి, ఇట్లా వచ్చింది ప్లెయిన్. మీరు ఒక్కసారి అంటే స్క్రీన్ షాట్ తీసుకుని జస్ట్ మీరు మా స్క్రీన్ షాట్ని కనుక మా స్టాఫ్కి పంపిస్తే డీటెయిల్డ్ వీడియో ఆ శారీకి సంబంధించి మళ్ళీ మీకు పంపిస్తారు. సేమ్ ఇందాక చూపించిన పింక్లోనే ఇది ఆరెంజ్ అనమాట, థిక్ ఆరెంజ్. సో ఇది వచ్చేసి మీకు బెనారస్ పట్టు వీవింగ్ కదా, ఇది వచ్చేసి పట్టు బై కాటన్ వీవింగ్. అంటే మీకు ఈ శారీ కొంచెం కంఫర్టబుల్ కైండ్ ఆఫ్ కాటన్లో కూడా థ్రెడ్ వీవింగ్ అనమాట బేసిక్గా ఇదంతా. సో మంచి గ్రీన్ అండ్ బ్లాక్ చీర చూసారా, అదిరిపోయింది కదా. పళ్ళు, బ్లౌజ్ వెతకాల్సి వస్తుందండి ఎక్కడుందో. యా, అంటే రన్నింగ్లోనే వచ్చినట్లుంది. సో బేసిక్గా మీకు డీటెయిల్డ్గా కావాల్సి వస్తే మీరు నా నెంబర్ 7893846466కి, మర్చిపోయా అనుకుంటున్నారు వాళ్ళు నెంబర్. సో 7893846466కి వెంటనే మీరు కనుక స్క్రీన్ షాట్స్ పంపించేస్తే మా వాళ్ళు మీకు డీటెయిల్డ్ వీడియో ఆఫ్ శారీ పెడతారు. అసలు ఇది చూడండి ఎంత యూనిక్గా ఉందో. ఎక్కడైనా ఓల్డ్ కలెక్షన్ అని అనుకుంటారా? ఫర్ ఎవర్ న్యూ కలెక్షన్లా ఉంది ఇదైతే. ఎంత యూనిక్గా ఉందో చూడండి. ఇది కథాన్ డిజైన్ టైప్ వచ్చింది మొత్తం. బెనారస్లో వచ్చేసి మీకు కథాన్ వీవింగ్ స్టైల్ కనిపించట్లే. చాలా బాగుంది అసలు, చాలా ఎలిగెంట్గా ఉంది శారీ అంతా. సో ఇది బ్లౌజ్ అన్నమాట. చెప్తున్నా కదా, బెనారస్ లుక్, బెనారస్ శారీ వాల్యూస్ తెలిసిన వాళ్ళకే తెలుస్తుంది. పైగా ఇంత తక్కువ ఆఫర్లో 1+1, I mean 2+1 ఆఫర్లో రెండు చీరలు కొంటే ఒక్క చీర రావడం నాకు తెలిసి మరెక్కడా కూడా ఇలాంటి ఆఫర్ నాకు తెలిసి ఎవ్వరు ఇవ్వరనమాట.
మంచి నెమలి పింఛం కలర్కి కింద వచ్చేసి రాణి కలర్. తొందరగా హరి అప్ అండి, నాకు తెలిసి ఆల్మోస్ట్ ఈ వీడియోలో ఇవి అయిపోతాయి అనుకుంటున్న శారీస్, ఎందుకంటే చాలా బాగున్నాయి శారీస్ అయితే. చూసారు ఇది ఎంత బాగుందో చూడండి, ఎంత రిచ్ లుక్ వచ్చిందో. కింద అంచు చూడండి ఎంత బాగుందో, బ్లాక్ అండ్ కాఫీ కలర్. అసలు కలర్ చూడండి ఎంత డిఫరెంట్గా ఉందో, పైగా ఎంత అంటే లైట్ వెయిట్, అసలు ఎంత రిచ్ లుక్ ఉందో చూడండి. ఈ కాస్ట్లో రావడం అనేది అమేజింగ్ అనమాట. లైట్ వెయిట్ ఉన్నాయి సారీస్ అయితే, లైట్ వెయిట్ ఉన్నాయి. సో బ్లాక్ మీద పింక్ వచ్చేసి ఆల్ ఓవర్ జరీ బుట్టతోటి చాలా బాగుంది. కాఫీ కలర్ మళ్ళీ గోల్డ్ వీవింగ్ బుట్టీస్, ఆల్ ఓవర్ జరీ బుట్టీస్ వీవింగ్ తోటి చాలా రిచ్గా. చూపించానా ఈ సారీ? చూపించానండి. సేమ్ అంటే మీకు బుట్టి డిఫరెంట్ బుట్టి అనమాట, సేమ్ బుట్టి కాదు, డిఫరెంట్ బుట్టి. ఎంత బాగుందో సారీ, ఓపెన్ చేస్తే కానీ కనిపించవు ఏంటో ఈ బెనారస్ సారీస్, దాని లుక్ ఏంటి అనేది. సో ఆల్ ఓవర్ జరీ వీవింగ్ అండి, బట్ it's an imitation. చూడొచ్చు బిగ్ బోర్డర్లో మీకు ఇమిటేషన్ ఇది. సో ప్యూర్ కాదండి బెనారస్, ఇదైతే ప్యూర్ కాదు, బట్ లుక్ వైజ్ మీకు అట్లానే కనిపిస్తుంది, ప్యూర్గానే కనిపిస్తుంది. పర్పుల్ అండ్ పింక్ షేడ్లో all over zari weaving, same purple, orange, red, all over weaving, thread weaving వచ్చేసి చాలా బాగుంది. గచ్చకాయ రంగు అంటారు కదా అది, దాంట్లో all over zari weaving, blouse, పళ్ళు. సో డిఫరెంట్గా ఉంది. బ్లాక్ అసలు చూడండి, different kind of colour combinations కదా, చాలా బాగున్నాయి, చాలా అందంగా ఉంది. బ్లౌజ్ ఇట్లా స్ట్రైప్స్లో ఇచ్చేసారనమాట. మోస్ట్లీ బెనారస్ ఎప్పుడు కూడా స్ట్రైప్స్ అండ్ బుటీస్తో బ్లౌజ్ వస్తుందండి. గ్రీన్ అండ్ ఆరెంజ్ అనమాట, ఆల్ ఓవర్ జరీ. సో చిన్న బార్డర్స్తో గ్రీన్ అండ్ ఆరెంజ్.
యాక్చువల్గా ఇది బెనారస్ టిష్యూ కోట అండి. మా వాళ్ళు పిల్లలు పాపం కన్ఫ్యూజ్ అయ్యారు, అక్క ఈ sari Kota sari, sorry Banaras Kota sari అండి. సో పర్పుల్లో all over silver weaving, sorry అంటే ఇది బాగుంది, పళ్ళు చాలా బాగా వీవ్ చేశారు, అది చూపించాలి అని. వీవింగ్ అంటే పవర్ లూమ్ వీవింగ్ అండి. ఇది వచ్చేసి బ్లౌజ్ అన్నమాట. ఇవేవో పేక్ సింబల్స్ అండి, వాళ్ళు నన్ను తిట్టుకునేరు, పేక సింబల్స్ ఉన్నాయి ఇందులో చూడొచ్చు. Pink colour, Rani colour. So this is pallu with Kanchi border, అంటే రంపం బోర్డర్ అంటారు కదా దాంతో. And this is the blouse. Buttis వచ్చేసి ఇట్లా స్ట్రైప్ బుటీస్ వచ్చేసి బ్లౌజ్ అన్నమాట. సో సేమ్ గ్రీన్లో ఆల్ ఓవర్ మీకు వచ్చేసి సిల్వర్ వీవింగ్ వచ్చింది, all over silver weaving. Blouse వచ్చి ఇట్లా స్ట్రైప్స్ వస్తుంది. And as usual this is pallu, చాలా బాగుంది. అమ్మా చాలా కలెక్షన్ ఉందండి చూపించడానికి. సో ఇంకొకటి చిలక పచ్చ రంగు అంటారు కదా, డార్క్ గ్రీన్ ఉంది. ఆల్ ఓవర్ మీకు మళ్ళీ same all over silver weaving వచ్చింది. So this is the pallu. And మీకు ఇంచుమించు బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ స్ట్రైప్స్ ఇచ్చి ఉంటాడు. ఇదిగోండి ప్లెయిన్ ఇచ్చి కింద బార్డర్ చేతులకు మాత్రం అంచు ఇచ్చాడు అనమాట. సో మీరు శారీ మీకు నచ్చింది, ఇది బాగుంది మేడం అని స్క్రీన్ షాట్ తీసి 7893846466కి పంపించేస్తే మళ్ళీ మీకు శారీ వీడియో క్లియర్గా క్రిస్టల్ క్లియర్గా పంపిస్తారు. ఆహా మంచి రెడ్, మళ్ళీ ఇవేవో పేక సింబల్స్, నన్ను తిట్టుకోకండి. సో ఇట్లా పళ్ళు ఇట్లా ఇది ఉంది, నేను డిజైన్ చేయలేదండి, డిఫరెంట్గా యూనిక్గా ఉందని తీసుకొచ్చా. అందులోనే ఇంకొక ఆరెంజ్ కలర్ ఉంది. ఓకే మంచి థిక్ కలర్స్ ఇవైతే బ్రైట్ కలర్స్ అనమాట. ఎవరైనా బ్రైట్ కలర్స్ ఇష్టపడితే అట్లా ఉంటుంది. సో ఇది క్యాటలాగ్ అనమాట మీకు. ఇది వచ్చేసి చిల్లీ రెడ్ అంటారు కదా, ఆ చిల్లీ రెడ్లో మీకు రెడ్ ఎలా కనిపిస్తుంది, సేమే కనిపిస్తుంది అనుకుంటున్నా. సో చిల్లీ రెడ్లో ఓవరాల్ సిల్వర్ వీవింగ్ అనమాట. ఇదిగోండి ఆ పేకల దాంట్లో మళ్ళీ ఇంకొక కలర్ నావీ బ్లూ.
ఎందుకు ఇవి పేకలేనా? పేక సింబల్సేనా అవేనా? ఇదిగోండి, మంచి రెడ్లో చెక్స్లో, పైగా చెక్స్లో ఇది వచ్చేసి ఏమంటారు దాన్ని, ఏదో అంటారండి, ఉప్పాడలో ఉంటుంది రౌండ్ కలర్వి, రౌండ్ డిజైన్ది ఏదో అంటారు, సడన్గా మర్చిపోయా. సో ఇదిగో ఇట్లా చాలా ఎలిగెంట్గా అయితే ఉంది. ఇంకా వీటిల్లో ఉన్నాయి కదా, ఉన్నాయి మీకు కలర్ ఆప్షన్స్ అయితే ఇంకా ఉన్నాయి. అన్నీ చూపించలేక అన్నీ తీసుకురాలేక కొంతవరకు అయితే డిస్ప్లే చేస్తున్నాను. ఇదిగోండి ఆల్ ఓవర్, మళ్ళీ ఇది కూడా ఇది ఆల్ ఓవర్ ఇట్లా వస్తుంది సారీ. చాలా రిచ్గా ఉంటుంది. శారీస్ని ఎక్కువ స్టైల్ చేసేవాళ్ళు హ్యాపీగా ఈ ఆఫర్తో ఫుల్గా ఎంజాయ్ చేయొచ్చు అనమాట. చెక్స్లో మీకు blue and dark blue combination అనమాట. మీకు లైట్ బ్లూలో వచ్చేసి బ్లౌజ్ అండ్ పళ్ళు వచ్చింది. ఇంక ఇట్లా చెక్స్ అంతా వస్తుంది. యాక్చువల్గా దీంట్లో చాలా కలర్స్ ఉన్నాయండి. మీకు ఆరెంజ్ ఉంది, గ్రీన్ ఉంది, సో చాలా కలర్స్ ఉన్నాయి. సో మీకు ఈ డిజైన్ నచ్చితే దీని కలర్ ఆప్షన్స్ అయితే అడగండి. తీయాలి అంటే ఒక రో రో మొత్తం తీయాలి, అందుకోసం. సో మీకు డిజైన్కి ఒక పీస్ చూపిస్తున్నాం అనమాట. ఇది చూసారా ఎంత బాగుందో చూడండి, బ్లాక్ అండ్ పింక్ కాంబినేషన్ అదిరిపోతాయి. ఇలాంటి భలే ఉంటాయండి అసలు. ఇలాంటివి ఏంటో బెనారస్లోనే సాధ్యం, ఇలాంటి డిఫరెంట్ కాంబినేషన్. బ్లాక్ కూడా కాదు, ఇది కాఫీ కలర్, కాఫీ కలర్లో విత్ పింక్ ఇదనమాట. ఇది కూడా చాలా బాగుంది, భలే క్లాత్ కూడా చాలా కంఫర్ట్ ఉంది, ఎందుకంటే ఇది కాటన్ వీవింగ్లో అనమాట. సో కాటన్లో బెనారస్ కాటన్ వీవింగ్లో మీకు జరీ వీవింగ్ కాబట్టి మంచి లుక్ ఉంది. ఇది అంతే ఆల్ ఓవర్ జరీ వీవింగ్ అండి, రిచ్ పట్టు లుక్ అయితే వస్తుంది. సో అంటే పట్టు కోసం బెనారస్లో అంతంత ఎక్కువ కాస్ట్లు పెట్టలేరు వాళ్ళు, హ్యాపీగా ఇవి మీరు కట్టుకోవచ్చు. సో అర్థమైంది కదా. ఈ శారీస్ టోటల్ ప్రైస్ వచ్చేసి మీకు జస్ట్ ఫర్ 1000 రూపీస్ అండి. 1000 రూపాయలకే చీర వస్తుంది, కానీ 2+1 అనమాట. రెండు చీరలు కొంటే ఒకసారి మీకు ఫ్రీగా వచ్చేస్తుంది. సో హరియప్, వెంటనే ఆఫర్ని గ్రాబ్ చేసి మొత్తం ఈ కుప్ప కుప్ప మీ సొంతం చేసుకోండి. And thank you so much for watching us. And ఇలానే మమ్మల్ని ఎంకరేజ్ చేస్తూ మా వీడియోస్ని దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో మమ్మల్ని ఆశీర్వదించండి. Thank you so much.